మీడియా మిత్రులకి నమస్కారం అండి. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల నుండి కూడా వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల భవిష్యత్తుతో ముడిపడి ఉన్నటువంటి అమరావతి మీద విషం సాక్షి పేపర్లో కానీ సాక్షి ఛానల్లో కానీ ఆయన విష ప్రచారాన్ని, విషాన్ని చిమ్ముతూనే వచ్చారు. మరి ఆ విష భావజాలంలో భాగంగానే నిన్న సాక్షి ఛానల్లో మహిళల మీద, ముఖ్యంగా అమరావతి మహిళలు, అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళలు అని ఉచ్చరిస్తా ఒక హేయమైనటువంటి, ఒక అసాంఘికమైనటువంటి ఒక పదజాలంతో, ఒక జుగుప్సాకరంగా మరి ఏ విధంగా వాళ్ళు మహిళల మీద ఒక వ్యక్తిత్వ హననానికి, ఒక శీల హననానికి పాల్పడ్డారో యావత్ రాష్ట్రము చూసింది. విశ్లేషణల పేరుతో సాక్షి ఛానల్లో కేవలం మరి పార్టీల మీద బురద, అధికార పార్టీ మీద బురద జల్లుతా, అలాగే వాళ్ళ పార్టీ తప్పుల్ని కప్పిపుచ్చుకుంటా ఒక విష పదజాలంతో వారు ఏ విధంగా మరి చేశారనేది మహిళల మీద అందరూ చూశారు. ముఖ్యంగా ఈ విషయాన్ని నరసరావుపేట కూటమి తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది కేవలం అమరావతి ప్రాంత మహిళలే కాదు, యావత్ రాష్ట్ర మహిళల మీద జరిగిన వ్యక్తిత్వ హననంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే రాజధాని ప్రాంతం అంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజల అందరి రాజధాని అది. కాబట్టి ఇది కేవలం ఆ ప్రాంత ప్రజల మీదే కాదు, యావత్ రాష్ట్రం మీద జరిగిన మహిళల మీద జరిగినటువంటి వ్యక్తిత్వ హననంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి, మరి ఆ సాక్షి పత్రిక యొక్క ప్రతినిధిగా ఉన్నటువంటి భారతిరెడ్డి గారికి ఈ సందర్భంగా మేము సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాము. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఉంది ఏ ప్రాంతంలో? తాడేపల్లి ప్యాలెస్ ఉంది అమరావతి ప్రాంతంలో కాదా? మరి అదే అమరావతి ప్రాంతంలో భారతిరెడ్డి గారు లేరా? ఆవిడ మహిళ కాదా? అంటే మీరు ఎవరిని అవమానిస్తున్నారు ఇక్కడ? ఏ మహిళ అంటే ప్రతి ఒక్కరూ మహిళయే. మరి మీరు భారతిరెడ్డి గారిని కూడా అవమానించినట్టే. ఇప్పుడు మీరు ఆ ప్రాంతంలో ఏం మాట్లాడారు? మీరు అమరావతి ప్రాంతంలో వేశ్యలు ఉన్నారని, అక్కడ ఒక సెక్స్ రాకెట్ ఉందని, అక్కడ స్వచ్ఛంద సేవా సంస్థలు దానికోసం పనిచేస్తున్నాయని ఎంత అసభ్యంగా, ఎంత జుగుప్సాకరంగా మాట్లాడారు. కేవలం వార్తా విశ్లేషణ ముసుగులో మీరు ఇటువంటి విష ప్రచారాన్ని చేస్తా, ఎందుకంటే మీకు తెలుసు ఖచ్చితంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లాగా మరి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అమరావతి పునర్నిర్మాణాన్ని ఈసారి ఖచ్చితంగా చేసి ప్రజలకి అందించి తీరుతారనే విషయం మీకు తెలుసు. కాబట్టే మరి ఆ కసి పోక మసి పూసుకున్నటువంటి ప్రక్రియలాగా ఈ విధంగా విషం చిమ్మి బురద జల్లే పని మీరు చేపట్టారు. దీన్ని ఈరోజు తీవ్రంగా యావత్ రాష్ట్రంలోని మహిళలు కూడా మరి ప్రజా సంఘాలు కానీ ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. అంతేకాదు, ముఖ్యంగా అమరావతి అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి స్థలం. ఆ పుణ్యస్థలాన్ని కూడా మీరు అవమానకరంగా మాట్లాడారు. మరి అంతేకాదు, అమరావతి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఎక్కువ శాతం మంది మరి బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, మరి మా బడుగు బలహీన వర్గాల దళిత మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. అంటే మీరు దళిత పక్షపాతని చెప్పుకునే మీరు ఈ విధంగా మాట్లాడటం అనేది ఎంతవరకు సరైనటువంటి చర్యో మరి మీ విఘ్నతకే వదిలేస్తున్నాము. ఖచ్చితంగా దీని మీద మహిళా కమిషన్, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ కూడా స్పందించి దీన్ని సుమోటోగా తీసుకొని ఈ విశ్లేషణ చేసినటువంటి కృష్ణరాజు గారిని, మరి ఆ రోజు ఆ ఛానల్లో కూర్చొని వెకిల్ నవ్వులు నవ్వినటువంటి కేఎస్ఆర్ గారి మీద కూడా చర్యలు తీసుకోవాలని, అట్లాగే సాక్షి పద్ద ఛానల్లో ఇది ప్రసారమైంది కాబట్టి ఆ ప్రతినిధిగా భారతిరెడ్డి గారు, మరి ఎవరి డైరెక్షన్లో, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లోనే ఇదంతా జరిగిందని ఈరోజు మహిళలందరూ మేమందరం భావిస్తున్నాం. కాబట్టి ఆయన యావత్ మహిళా లోకానికి, ఆంధ్రప్రదేశ్ మహిళలకి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీడియా ముఖంగా మరి మహిళా కమిషన్కి, హోమ్ మినిస్టర్ అనితా గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం.